మేనేజ్మెంట్కి thank you so much. So ఈరోజు మనం ఇక్కడ కాకినాడ వచ్చామండి. సో ఇక్కడ మన మన గౌతమ్ బాలి ఏదైతే టీం మన వెస్టేజ్ అయితే స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది ఆరోగ్యపరంగా ఆదాయపరంగా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు సపోర్ట్ చేస్తూ వెస్టేజ్ అనేది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత మనందరం ఎవరైతే ఇక్కడ లీడర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా స్టార్ట్ చేస్తూ క్రమేపీ మంచి మంచి ఇన్కమ్ స్టార్ట్ చేశారు. సో దానికి సపోర్టింగ్గా రంజిత్ స్టార్ట్ చేసిన తర్వాత four years before team helping hand స్థాపించాం. So team helping hand స్థాపించిన తర్వాత ఫస్ట్ మనం ట్రైనింగ్స్ అన్ని స్టార్ట్ చేసాం, మీటింగ్స్ బీపీటీ స్టార్ట్ చేసాం. తర్వాత క్రమేపీ ఇలాంటి ఒక చారిటీ స్టార్ట్ చేసాం. సో ఇది ఫోర్త్ ఇయర్ అవుతుంది టీమ్ హెల్పింగ్ హ్యాండ్ పెట్టి ఫోర్ ఇయర్స్ సందర్భంగా ఈరోజు మనం కాకినాడలో ఓల్డ్ ఏజ్ హోమ్ శ్రవణ్ అనే ఒక ఆశ్రమంలో ఉన్నాం. సో దీనికి ఇక్కడ మనం అప్పారావు గారు ఉన్నారు. అప్పారావు గారు మెయింటైన్ చేస్తున్నారు కాకినాడలో ఓల్డ్ ఏజ్ని హోమ్ని. సో ఇక్కడ మనం వచ్చామండి విత్ టీమ్తో. సో ఇది రావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే రేపు పొద్దున ఫ్యూచర్లో నెక్స్ట్ ఇయర్ సెలబ్రేషన్స్ కల్లా ఎవ్రీడే మన టీమ్ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా ఇలాంటి ఒక చారిటీ జరగాలి. సో ఇయర్ మనం చూసుకుంటే ఫోర్త్ ఇయర్లో ఆల్మోస్ట్ ఇక్కడికి ఇది పదమూడోది మనం చారిటీ చేస్తాం. సో పదమూడు ప్లేసెస్ చారిటీ చేస్తాం. ఆంధ్రాలో ఆరు చేసాం, తెలంగాణలో ఆరు చేసాం. సో ఇప్పుడు కాకినాడలో చేస్తున్నాం అండి. సో దీనికి ఒకే ఒక లక్ష్యం అండి, రేపు పొద్దున మనం సంపాదించిన డబ్బు కాదు, సంపాదించిన దాంట్లో ప్రతి ఒక్కరికి ఇలాంటి ఒక చారిటీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలా మన టీం మెంబర్స్ అందరూ కలిసికట్టుగా వచ్చారు. ఎవరైతే వచ్చారో మీరు అందరూ ఒక నిర్ణయం తీసుకోండి. రేపు రాబోయే రోజుల్లో వన్ ల్యాక్ ప్లస్ చేసుకుంటూ సంవత్సరంలో ఒక రోజు మనం చారిటీ చేయాలని లక్ష్యం పెట్టుకుంటే డెఫినెట్గా పది మంది ఉపయోగపడుతుంది. సో అదే లక్ష్యంతో ముందుకెళ్దాం. వన్స్ అగైన్ మన management, great management management Gautam Bali గారికి, దీపిక గారికి, గర్భ గారికి thank you so much. అదే రకంగా నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ టీం హెల్పింగ్ హ్యాండ్స్ ప్రతి ఒక్కరు సభ్యులు thank you so much. Wish you well. Thank you so much. All the best.
ఈరోజు మన కాకినాడలో శ్రావణ్ ఆశ్రమంలో ఈ ఫ్రూట్స్, యాపిల్స్, అలాగే మనకి బట్టలు అన్నీ, పేస్ట్లు, సోప్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా టీమ్ హెల్పింగ్ హ్యాండ్లో ఉండడం వల్ల జరుగుతుంది. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ కంప్లీట్గా చేసుకుని టీమ్ హెల్పింగ్ హ్యాండ్ ఇంకా ముందుకు వెళ్తుంది. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన లీడర్స్ అందరూ కూడా వచ్చి దీన్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క లీడర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే ఆశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు టీమ్ హెల్పింగ్ హ్యాండ్ ఉండడం వల్ల ఈరోజు చాలా మందికి నాలెడ్జ్ అనేది ఫ్రీగా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు డబ్బులు ఇస్తేనే కానీ నాలెడ్జ్ దొరకలేని పరిస్థితులు ఉన్నాం. అలాంటిది ఈరోజు ఫ్రీగా నాలెడ్జ్ తీసుకోవడం వల్ల ఈరోజు ఇంత ఘనంగా జరుగుతుందంటే కేవలం అది అనాథలకి చాలా మందికి ఉపాధిని ఇవ్వడం వల్ల ఈ రోజు అంత ఘనంగా జరుగుతుంది. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా ఇందులో పాలు పాల్గొనుకోవడం వల్ల. Thank you so much. Wish you all.
Good morning అండి. Good morning. ముందుగా పెద్దలందరూ కూడా నమ నమస్కారాలండి. ఈరోజు మన ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇక్కడ ఈ కార్యక్రమం జరపడానికి కారణంగా ముఖ్యంగా మాకు టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ అయిన గ్రేట్ లీడర్ అండి రంజిత్ కుమార్ గారు. అలాగే ఎన్నో కార్యక్రమాలు చేయాలని గట్టిగా దృఢంగా సంకల్పం పెట్టుకున్నారు. ఈరోజు ఈ సంవత్సరంలో ఐదోసారికి ఇది చేయడం జరుగుతుంది. ఇంకా చాలా చేయాలి. అలాగే అందరూ కూడా ఒక మానవత్వంతో మీ వంతు సాయం చేసి ముందుకి నడిపించాలని ఒక సంకల్పంతో దీన్ని స్టార్ట్ చేశారు. ఫస్ట్లో చాలా మంది దీన్ని హేళన చేశారు, కానీ ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. రాబోయే కాలంలో ఇంకా గ్రేట్గా, ఇంకా పెద్ద పెద్దగా, చాలా పెద్ద పెద్ద దాంట్లో మేము సారిటీ ఇవ్వాలని, మా వంతు కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా మేము సహకరిస్తున్నాం అందరూ కూడా. అలాగే మా టీం మెంబర్స్ అందరూ కూడా ఇందులో పాలు పంచుకున్నారు. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు గ్రేట్ గౌతమ్ బాలయ్య గారు, అలాగే మాకు గాడైన రంజిత్ కుమార్ గారి ద్వారాగా మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనాలు. Thank you.
Good morning sir. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా నిండు నమస్కారములండి. మరి రంజిత్ సార్ ఎంత చక్కని చారిటీ చేయడానికి మేము కూడా చేయడానికి ఒక మెట్టుగా మాకు వన్ ల్యాక్ తీసుకుని చక్కగా మీరు కూడా చేయాలనేటువంటి ఒక విత్తనాన్ని నాటుతున్నారండి. మేమందరం కూడా మా లీడర్స్ అందరూ, మా వెస్టేజ్లో ఉన్న మా టీమ్ లీడర్స్ అందరూ కూడా మరి పేదలకే కాదు, లే-, లేని వాళ్ళకి, అనాథలకి ఎవరికైనా సరే మనం మనకున్నది ఇస్తే భగవంతుడు ఇంకా మనకి ఇస్తాడు అని చెప్పేసి మమ్మల్ని ఎంతో మోటివేట్ చేస్తూ ఉన్నారు. మేము కూడా అనేక మంది ఇప్పుడు మిమ్మల్ని చూసాక మేము ఇంకా ఉత్సాహంతో ముందుకు చేయడానికి మరి ఒక-, మాకు ఒక, ఆ, పునాదిగా చూపించినందుకు చాలా thank you sir. మరి ఇక్కడ ఉన్న
సార్ కూడా చాలా నమస్కారం అండి. అది నేను ఒకటి అనుకునేదానండి, ఏంటంటే అంత లెక్క పెడుతున్నారు కాకినాడలో ఎందుకు పెట్టలేదు, కాకినాడలో పెట్టంటారా నేను నిద్రపోయినప్పుడు అనుకునేదాన్ని అనమాట రోజు కూడానండి. అది కళ నిజమైపోయింది చూడండి. ఇలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఇక్కడ నలభై మందికి నలభై ఐదు మందికి ఇస్తున్నామండి, వందల మందికి చేయాలనండి. టీమ్ హెల్పింగ్ టీమ్ హెల్పింగ్.
చేద్దాం కూడా.
కూడా. సో ఆయన మాటల్లో మన టీం హెల్పింగ్ హ్యాండ్ ఎప్పుడైతే వచ్చిందో ఆయన మాటలో రెండు మాటలు విందామండి.
నమస్తే అండి. టీం ప్రతి సభ్యులకి, లీడర్స్కి, సభ్యులకి అందరికీ కూడా నా నమస్కారాలు. మా వృద్ధాశ్రమానికి మీరు ఎంతో ఎండలో శ్రమ వచ్చి వచ్చి మాకు మా అందరికీ మీరు మా సహాయం చేస్తున్నారు. ప్రెస్ గారు, సిఆర్ కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇది దీన్ని మాత్రమే నీకివ్వగలం.
తీసారా?
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ.